యోహాను సువార్త పదియవ అధ్యాయము పదియవ వచనాన్ని నేను చదువుతున్నాను, మీరు చూడండి. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును, కానీ మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగు కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు మన ధ్యాన భాగం ఏంటంటే, గొర్రెలకు జీవమును కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు అంటున్న మాట ఇది, నేను గొర్రెలకు జీవమును ఇచ్చుటకును అది సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి తిని అని ప్రభు సెలవిస్తున్నారు. మన దేవుడు సమృద్ధి అయిన దేవుడైన, హల్లెలూయా. ఆ సమృద్ధిని ఇచ్చుటకు ఈ లోకానికి వచ్చిన దేవుడైన, క్రైస్తలో హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు ఇరవై మూడో కీర్తన ఐదో వచనంలో, నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటాడు దావీదు. అంటే దావీదు జీవితంలో ఆ సమృద్ధి అయినటువంటి ఆ దీవెనను, ఆ సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని అనుభవించి మాట చెబుతున్నాడు. హల్లెలూయా. ఎలా అనుభవించాడో మనం వాక్యంలో గమనిస్తే గనక, దావీదు ఒకప్పుడు గొర్రెల దొడ్డిలో ఏమండి ఉన్నటువంటి వాడు. దేవుడు దావీదును ఆ గొర్రెల దొడ్డిలో నుండి తీసుకుని వచ్చి ఇశ్రాయేలు ప్రజల మీద అధిపతిగా నియమించాడు ఆయన. హల్లెలూయా. ఇశ్రాయేలు రాజుగా నియమించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, దావీదును చంపడానికి తరుముతున్నటువంటి సౌలున్నాడే, ఆ సౌలు కుమార్తెను దేవుడు దావీదుకి భార్యగా అనుగ్రహించాడు. హల్లెలూయా. ఆమె పేరేంటి? మీకాలు. ఏ మామ అయితే తరుముతున్నాడో, ఏమండి, ఏ సౌలు అయితే తరుముతున్నాడో ఆయన కుమార్తెనే భార్యగా దేవుడిచ్చాడు దావీదుకి. అంతేకాదు, ఆ సౌలు కుమారుడు ఉన్నాడే యోనాతాను, ఆ యోనాతానుని ప్రాణ స్నేహితునిగా దావీదుకి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దావీదు దేవుని సన్నిధిలో నిండు మనసుతో కృతజ్ఞత కలిగి ఆయన అంటాడు, ప్రభువా నీవు నన్ను ఎంతగా హెచ్చించుటకు నేనెంతటి వాడనో, నేను ఏ పాటి వాడనో అంటాడు. నువ్వు నన్ను ఎంత సమృద్ధిలోకి నడిపించావే, నేను ఎంతటి వాడిని. నా శత్రువుల ఎదుట నువ్వు నాకు భోజనాన్ని ఏర్పాటు చేసావే, నేను ఎంతటి వాణ్ణి. నా శత్రువు కుమారుడైన యోనాతానుని నాకు ప్రాణ స్నేహితునిగా ఇచ్చావే. మరణాపాయములో అతడు తన ప్రాణాన్ని లెక్క చేయక నన్ను తప్పించడానికి అతని అతన్ని నువ్వు ఏర్పాటు చేసావే ప్రభువా. ఇంత మేలు చేసావు, ఇంత గొప్ప ఆధిక్యత నాకు ఇచ్చావు కదా ప్రభువా, నేను ఎంతటి వాడిని ప్రభువా. హల్లెలూయా. నా నా నేను ఎంతటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది. నిజమే ప్రియ దేవుని పిల్లరా, దేవుడు దావీదును ఎంతగా హెచ్చించాడో, ఎంతగా దీవించాడో, ఎంతగా సమృద్ధి అయిన జీవితాన్ని ఇచ్చాడో మనం ఆలోచన చేస్తే, మరి ఎందుకు దేవుడు దావీదు జీవితంలో ఎంత గొప్ప సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని, అంటే దావీదే నా గిన్నె నిండి పొర్లుచున్నది అని చెప్పగలిగినంత ఆశీర్వాదాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు? దావీదులో ఉన్న గుణలక్షణాలు ఏంటో మనం ఒకసారి ఆలోచించాలి కదా. ఆలోచిస్తే మనకి దేవుడు ఒక వ్యక్తిని ఎందుకు ఆశీర్వదిస్తాడో అనేది మనం తెలుసుకోగలుగుతాం. దావీదును ఆశీర్వదించాడు దేవుడు, దావీదును దీవించాడు, హెచ్చించాడు. ఎందుకు ఆశీర్వదించాడు అంటే ప్రియదేవులారా, మూడు విషయాలు చెబుతాను. ఒకటి ఏంటంటే, దావీదు అనే మాటకి అర్థం ఏంటంటే ప్రియుడు అని అర్థం. ప్రైజ్లో హల్లెలూయా. దావీదు దేవునికి ప్రియమైన వాడిగా ఉన్నాడు కనుక దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మనం దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే దానియేలు గ్రంథంలో కూడా ఆ మాట కనిపిస్తుంది మనకి. తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో దానియేలు గురించి కూడా దేవుడు ఇదే మాట చెబుతాడు. చూడండి, నీవు నాకు బహుప్రియుడవు. ప్రైజ్లో హల్లెలూయా. ఇప్పుడు గమనించారా, దానియేలు దేవుని కంట బహుప్రియుడంట. ప్రైజ్లో హల్లెలూయా. అందుకని దానియేలును దేవుడు ఆశీర్వదించాడు. దానియేలును ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టాడు. దానియేలు అందరికంటే కూడా అధిపతిగా దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకో తెలుసా? దావి దానియేలు దేవునికి బహుప్రియమైన వాడిగా ఉన్నాడు. అలాగే దావీదు దేవునికి బహుప్రియమైన వాడిగా ఉన్నాడు. దావీదు అనే మాటకి ఏంటమ్మా అర్థం?
ప్రియుడు అని అర్థం. ప్రియ దేవుని పిల్లరా, మనం అలాగే గమనిస్తే కనుక యేసు ప్రభు వారిని గురించి కూడా మూడవ అధ్యాయం మత్తయి సువార్తలో పదిహేడవ వచనంలో ఉన్న మాట చదవండి.
మరియు ఇదిగో, ఈయనే నా ప్రియ కుమారుడు,
ఆ, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఆనందించు.
దేవునికి స్తోత్రం చేయలేదు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువాన్ని గురించినటువంటి మాట ఆకాశం నుండి స్వరం వినబడతా ఉంది. యేసు ప్రభువారు బాప్తిస్మం పొంది ఒడ్డుకి వచ్చి నిలబడినప్పుడు, ఆ బాప్తిస్మం పొంది ఆయన ఒడ్డుకు వచ్చి నిలబడినప్పుడు, ఇదిగో తండ్రి మాట్లాడుతున్నాడు, ఆకాశం నుండి స్వరం వినబడతా ఉంది, ఇదిగో ఇతడే నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. గమనించారా? దావీదు ప్రియమైన వాడిగా ఉన్నాడు, దావీదును దేవుడు ఆశీర్వదించాడు. దానియేలు ప్రియమైన వాడిగా బహుప్రియుడిగా ఉన్నాడు, దానియేలును కూడా దేవుడు ఆశీర్వదించాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన దేవునికి ప్రియమైన కుమారుడిగా జీవించాడు ఈ లోకంలో. హల్లెలూయా. అందుకని అన్ని నామముల కన్నా పై నామముగా దేవుడు యేసు ప్రభుని హెచ్చించారు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు, మూడవ యోహాను పత్రిక మనం గమనిస్తే కనుక మొదటి అధ్యాయము రెండవ వచనంలో ఒక అద్భుతమైన వాక్యం కనిపిస్తోంది.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లు
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము.
విషయములలో.
ఏమంటున్నాడు? ఏమని సంబోధిస్తున్నాడు ఇక్కడ? ఏమండి, ఏమని సంబోధిస్తున్నాడు? యోహాను అక్కడ గాయు అనే వ్యక్తి ఉన్నాడు. అక్కడ రాస్తూ అంటాడు కదా యోహాను భక్తుడు, అపోస్తుడని యోహాను అంటాడు, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము.
ఇక్కడ
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన ఎలా ఉన్నాడు ఏమండి? ఈ గాయు అనే సహోదరుడు ఆ ఎలా ఉన్నాడు? దేవుని దృష్టిలో ప్రియమైన వాడిగా కనిపిస్తున్నాడు. సేవకుల దృష్టిలో ఎలా ఉన్నాడు? ప్రియమైన వాడిగా ఉన్నాడు. కనుక ఇప్పుడు ప్రియమైన వారిగా ఉండాలి అంటే ఇక్కడ ఒక సూత్రం కనబడుతూ ఉంది, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము. అంటే ఆత్మలో ఎవరైతే వర్ధిల్లుచూ ఉంటారో వారు దేవునికి ప్రియులుగా ఉంటారు. ఆత్మలో ఎవరైతే బలపరచబడుతూ ఉంటారో వారు దేవునికి ప్రియమైన వారిగా ఉంటారు. ఆత్మలో ఎవరైతే స్థిరమైన వారిగా ఉంటారో వారికి వారు దేవునికి ప్రియమైన వారిగా ఉంటారు. ఆత్మలో ఎవరైతే స్థిరమైనటువంటి ఆ ప్రార్థనా పరులుగా ఉంటారో వారు దేవునికి ప్రియమైన వారిగా ఉంటారు. విశ్వాసములో ఎవరైతే ఆ నిలకడగా ఉంటారో వారు దేవునికి ప్రియమైన వారిగా ఉంటారు. అందుకని ఇక్కడ భక్తుడు అంటున్నాడు కదా, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుదువు. హల్లెలూయా. అంటే ఏంటి దాని అర్థం ఏంటి తెలుసా? నువ్వు దేవునికి ప్రియమైన వాడిగా ఉన్నావు గనక దేవుడు నిన్ను అన్ని విషయాలలో వర్ధిల్ల చేస్తాడు ఆయన. నువ్వు దేవునికి ప్రియమైన వాడివిగా ఉన్నావు గనక అన్ని విషయాలలో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు దేవునికి ప్రియమైన వాడిగా ఉన్నావు గనక దేవుడు నిన్ను అధికముగా హెచ్చిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. పైన గమనించాం మనం, దావీదును దేవుడు అధికముగా హెచ్చించాడు, దానియేలును దేవుడు అధికముగా హెచ్చించాడు. అలాగే ప్రభు యేసు క్రీస్తుతో తండ్రి అంటున్నాడు, నువ్వు నాకు ప్రియమైన కుమారుడవు, నీ యందు నేను ఆనందిస్తున్నాను. ప్రియ దేవులారా గమనించండి, మన యందు దేవుడు ఆనందించాలి. హల్లెలూయా. అప్పుడు మనం ప్రియమైన వారిగా ఉంటాం. మనల్ని బట్టి దేవుడు ఆనందించాలండి, మనల్ని బట్టి దేవుడు సంతోషించాలి, మనల్ని బట్టి దేవుడు ఆనందముతో సంతోషముతో ఉండాలి. మనల్ని బట్టి దేవుడు మన విశ్వాసాన్ని బట్టి, మన భక్తిని బట్టి, మన ప్రార్థన బట్టి ఆయన సంతోషించాలి. హల్లెలూయా. సంతోషించాలి, సంతోషించాలి. అప్పుడు నీవు దేవునికి ప్రియమైన బిడ్డగా ఉండగలుగుతావు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ప్రియమైన బిడ్డగా ఉండగలుగుతావో దేవుడు నిన్ను సమృద్ధి జీవములోనికి నడిపిస్తాడు ఆయన. దేవుడు నిన్ను అధికముగా హెచ్చిస్తాడు ఆయన. దేవుడు నీకు సమస్త కొదువులను తీర్చి గొప్ప ఆశీర్వాదములతో నింపుతాడు ఆయన. మనం ఎలా ఉండాలంటే దేవునికి ప్రియమైన వారిగా ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. ప్రియ దేవుని పిల్లరా, దానియేలు ప్రియమైన వాడిగా, బహుప్రియుడిగా ఎందుకున్నాడు తెలుసా? దానియేలు అంట నమ్మకస్తుడంట. హల్లెలూయా. నమ్మకస్తుడు గనక దేవునికి ప్రియమైన వాడిగా, బహుప్రియుడిగా దానియేలు కనిపిస్తున్నాడు. మరి ఇంకొక మాట మనం గమనిస్తే, ఇది దావీదులో ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే దావీదు దేవునికి ప్రియమైన వాడిగా ఉన్నాడు. ఇక రెండవది ఏంటంటే దావీదు దేవుని హృదయానుసారుడు. హల్లెలూయా. అతడు దేవుని ఉద్దేశములన్నీయో నెరవేర్చువాడు. ప్రైస్లో హల్లెలూయా. ప్రియ దేవులారా, ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలంటే అతడు దేవుణ్ణి అనుసరించాలి, దేవుని మార్గములో నడవాలి.
దేవుని హృదయము లేకపోతే దేవుని చిత్తమును ఎరిగి నడుచుకోవాలి. అప్పుడు దేవుడు ఆ వ్యక్తి యొక్క జీవితంలో సమృద్ధి అయిన దీవెన కలుగజేస్తాడు. హల్లెలూయా. మరి దావీదు జీవితంలో మనం చూస్తే అపోస్తల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై రెండు.
తరువాత అతనిని తొలగించి
ఆ తరువాత అతనిని తొలగించి
దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
దావీదును రాజుగా ఏర్పరచెను.
ఏర్పరచెను. మరియు ఆయన,
మరియు ఆయన
నేను యెష్షయి కుమారుడనైన
నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతన్ని గూర్చి సాక్ష్యమిచ్చెను.
దావీదును అతడు నా ఇష్టాను నా ఉద్దేశములను
హల్లెలూయా. ఎందుకు నన్ను ఇంతగా హెచ్చించావు ప్రభువా అని దావీదు దేవుణ్ణి అడిగాడు కదా. దానికి వాక్యములో నుండి కొన్ని ఆన్సర్స్ మనం చూస్తున్నాం. దావీదు దేవునికి ప్రియమైన వాడు కనుక దావీదును దేవుడు హెచ్చించాడు. అలాగే దావీదు దేవుని హృదయానుసారుడు గనక దావీదును దేవుడు హెచ్చించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, మనం దేవుని ఆలోచన, దేవుని చిత్తము, దేవుని వాక్యము నెరవేర్చు వారమై ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం వింటున్నాం. విన్నదాన్ని ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తే దేవుని ఆశీర్వాదం మనకి వస్తుందా చెప్పండి? వస్తుందా? మనకి వాడుక అయిపోయింది కదండి. వాక్యము అంటే వాడుక అయిపోయింది. వాడుక అంటే అలవాటు, రావడము, వాక్యము వినడము, వెళ్ళిపోవడం. కానీ ఆ వాక్యాన్ని అనుసరిస్తే ఎంత ఆశీర్వాదమో, నువ్వు ఎప్పుడైతే అది అనుసరిస్తావో ఆ ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవిస్తావు. ప్రైజ్లో హల్లెలూయా. అను అనుభవిస్తావండి, అనుభవిస్తావు నువ్వు. కనుక దావీదును దేవుడు హెచ్చించాడు అంటే దావీదు దేవుని యొక్క ఇష్టానుసారుడైన మనుషుడు, దేవుని హృదయానుసారుడైన మనుషుడు. అతడు దేవుని ఉద్దేశము, దేవుని చిత్తమంతయో నెరవేర్చువాడు. Praise lord. ఇక మూడవదిగా మనం చూస్తే దావీదు అంటున్న మాట ఏంటంటే యెహోవా నా కాపరి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఏమన్నాడు దావీదమ్మా? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
దేవుణ్ణి కాపరిగా చేసుకున్నాడు దావీదు. దేవుణ్ణి కాపరిగా అంగీకరించాడు దావీదు. దేవుణ్ణి కాపరిగా అంగీకరించి దేవుణ్ణి అనుసరించి వెంబడించాడు దావీదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవులారా, ఆయన ఆత్మల కాపరి, ఆయన ఆయన గొర్రెలకు గొప్ప కాపరి. ప్రైజ్లో హల్లెలూయా. ఆయన ప్రధాన కాపరి. ఆయనను ఎవ ఆయనను నీ జీవితంలో నువ్వు కాపరిగా అంగీకరిస్తే దేవుడు నిన్ను సమృద్ధి అయిన జీవంలోనికి నడిపిస్తాడు. ఆయన నువ్వు కాపరిగా అంగీకరిస్తే ఏం చేయాలో తెలుసా? యోహాను సువార్త పదవ అధ్యాయంలోనే నాలుగవ వచనములో ఉన్న మాట చదవండి.
మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ
చూడండి, మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడు
వెలుపలికి నడిపించినప్పుడు కల్లా వాటికి ముందుగా నడుచును.
వాటికి ముందుగా కాపరి కాపరి గొర్రెలకు ముందు వెళతాడా వెనకెళ్తాడా?
నడుచు
ముందు నడుస్తాడు. ఎందుకంటే గొర్రెలను నడిపిస్తాడు కాపరి. హల్లెలూయా. ఆ ముందుగా నడుచును.
గొర్రెలు అతని స్వరము
గొర్రెలు ఏం చేస్తాయి? అతని స్వరము ఎరుగును. హల్లెలూయా. కనుక అవి అతనిని వెంబడించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అతనిని వెంబడించును. గొర్రెలు అతనిని వెంబడించును. గొర్రెలు ఏం చేస్తాయి? కాపరిని వెంబడిస్తాయి. కాపరిని విడిచి వెళ్ళవు గొర్రెలు. మీరు ఎక్కడైనా చూడండి, మేకలు అయితే విడిచి వెళ్ళిపోతాయి. ఎందుకంటే మేకలకి చెట్లు కొమ్మలు ఆకులు కనపడ్డాయి అంటే కాపరి లేడు, గీపరి లేడు. ఆయన పక్కకు దోసేసి అవి ఇష్టానుసారంగా వెళ్ళిపోతాయి. కానీ గొర్రెలు అలా కాదండి. గొర్రెలు కాపరిని వెంబడిస్తాయి, కాపరిని మార్గములో నడుస్తాయి, కాపరి అడుగు జాడలలో నడుస్తాయి. అప్పుడు కాపరి ఏం చేస్తాడు? వాని శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడు, పచ్చిక బయళ్ళలోనికి నడిపిస్తాడు, వాటిని క్షేమకరమైన స్థలములలోనికి నడిపిస్తాడు. హల్లెలూయా. అప్పుడు వాటికి సమృద్ధి జీవమును కాపరి అనుగ్రహిస్తాడు. మనం ఏం చేయాలో తెలుసా? ఆయనను కాపరిగా మనము అంగీకరించాలి. అంగీకరించడం అంటే ఆయన స్వరాన్ని వినాలి, ఆయన స్వరానికి మనము లోబడాలి, ఆయన స్వరాన్ని మనము అనుసరించాలి, ఆయన మార్గమును అనుసరించాలి, ఆయనను ఆయన అడుగు జాడలను మనము అనుసరించాలి. ప్రైజ్లో హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, దావీదు చూసారా, దావీదు దేవుని మనస్సు ఎరిగినవాడు, ఆయన స్వరం ఎరిగినవాడు. స్వరం అంటే ఏంటి? వాక్యము, శబ్దము. స్వరము అంటే శబ్దము, శబ్దం అంటే వాక్యము. దేవుని స్వరము అంటే దేవుని మనసెరిగిన వాడు దావీదు. హల్లెలూయా. అందుకే సౌలు దావీదును తరుముతున్నప్పుడు దావీదు సౌలును చంపే అవకాశం వచ్చింది, కానీ చంపాడా? చంపలేదు, చంపలేదు. ఆ దావీదు ఆ సౌలు దగ్గరకు వచ్చి ఆ ఈటెను, ఆ నీళ్ల బుడ్డెను, ఆ రెండు తీసుకొని చాలా దూరంగా వెళ్ళిపోయి కేకేస్తున్నాడు. కేకేస్తున్నప్పుడు సౌలు తుళ్ళిపడి లేచాడు. లేచి అంతకుముందు మనం గమనిస్తే రెండు సార్లు దావీదుకి చంపే అవకాశం వచ్చింది, కానీ చంపలేదు. ఒకసారి ఏమో ఆ సౌలు ఆ గుహలోనికి వెళ్తాడు. ఆ గుహలోనికి వెళ్ళినప్పుడు ఆ గుహలోనే దావీదు ఉంటాడు. ఆ దావీదు పక్కన ఉన్న వాళ్ళు అంటారు, ఇదిగో దేవుడు నీ శత్రువుని నీ చేతికి అప్పగించాడు, ఇదే మంచి సమయం, ఇదే అదును, ఇదే ఇదే మంచి సమయం, మంచి టైం ఇదే, దావీదును చంపడా అదే సౌలుని చంపడానికి ఇదే మంచి అవకాశం, దేవుడు నీ శత్రువుని నీ చేతికి అప్పగించేశాడు, నువ్వు వెళ్ళి ఆ సౌలు మీద పడి చంపేయి అని అంటే దావీదు చంపాడా? చంపలేదు. దావీదు చంపలేదు. ఏమన్నారు తెలుసా? యెహోవా అభిషేకించిన వానిని నేను ఎలా చంపగలను? హల్లెలూయా. అది దేవుని మనస్సు, అది దేవుని మనస్సు. దూరంగా వెళ్ళి కేకేశాడు దావీదు, అయ్యా ఈరోజు దేవుడు నిన్ను నా చేతికి అప్పగించాడు, కానీ నిన్ను దేవుడు అభిషేకించాడు కనుక నీకు నేను కీడు చెయ్యలేదు. వెంటనే సౌలు అంటాడు, దావీదా నాయనా నీవు నీతిమంతుడు అన్నాడు. హల్లెలూయా. నీతిమంతుడు నువ్వు అన్నాడు, నాకంటే నీతిమంతుడు నువ్వు అన్నాడు. నిజమే కదా. మరి మనం ఆలోచన చేస్తే శత్రువు తన తనను చంపడానికి తరుముతున్న శత్రువు ఆ చేతికి నిండుగా దొరికాడు, కానీ దావీదు అతని మీద చెయ్యి ఎత్తలేదు. అది దేవుని మనస్సు అది. హల్లెలూయా. దేవుని మనసు. యేసు ప్రభు కూడా ఆయన సిలువలో ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని ఆ క్షమించు. పాత నిబంధనలో క్షమించిన వాడు దావీదు.
పాత నిబంధన అంటే దేవుని యొక్క క్షమాపణ ఎరిగిన వాడు దావీదు. దేవుడు ఒక పాపిని ఎలా క్షమిస్తాడో ఎరిగిన వాడు దావీదు. మనం ఎరిగి ఉండుటంటే అది మనం క్రియలలో మనం కనపరచాలండి. ఆయన స్వరం ఎరుగుట అంటే ఆయన మనస్సు ఏదో మనం గ్రహించాలి, ఆయన హృదయం ఎలాంటిదో మనం గ్రహించాలి. మన దేవుడు ప్రేమమయుడు, మన దేవుడు క్షమించే దేవుడు, మన దేవుడు జాలి గలవాడు. హల్లెలూయా. కనుక మనం కూడా ఆయన స్వరం ఎరుగుట అంటే ఏంటి? ఆయన ఏదైతే మనతో మాట్లాడుతున్నాడో దాన్ని చేయుట ఆయన స్వరం ఎరుగుట. హల్లెలూయా. దానిని అనుసరించుట ఆయన స్వరము ఎరుగుట. అదే స్వరం అంటే వాయిస్ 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 డిఫరెన్స్ ఉంటాయి, అది కాదు. ఆయన స్వరం ఎరుగుట అంటే ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని అనుసరించి మనము నడుచుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగా దేవునిని తన కాపరిగా అంగీకరించిన వాడు దావీదు కనుక ఇదిగో అన్నాడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, అంటే సమృద్ధి కలుగుతుంది. ప్రైజ్లో హల్లెలూయా. కనుక ఈ మూడు విషయాలు ఈ రాత్రికాల సమయంలో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటి విషయం ఏంటమ్మా? చెప్పండి. దావీదును ఇంతగా దేవుడు దీవించడానికి, దావీదును గొప్పగా దేవుడు ఆశీర్వదించడానికి ఏంటి కారణం అంటే, దావీదు దేవునికి ప్రియమైన వాడిగా ఉన్నాడు. దావీదు దేవునికి హృదయానుసారుడుగా ఉన్నాడు. మూడవది, దావీదు దేవునిని తన కాపరిగా ఎంచుకున్నాడు, అంగీకరించాడు. దావీదు దేవుణ్ణి వెంబడించాడు. హల్లెలూయా. అందుకనే దావీదు అన్నాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నేను బ్రతుకు కాలమంతయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఈ మూడు విషయాలు మన జీవితాల్లో మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలను గొప్పగా దీవిస్తాడు. అత్యధికమైన దీవెనలతో ఆయన నింపుతాడు, ఆయన హెచ్చిస్తాడు. దేవుడి మాటలను మన కొరకు దీవించునుగాక. ఆమేన్.